మంచిర్యాల జిల్లా భీమిలిలో ఆచార్య జయశంకర్ వర్ధంతి సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సామల సదాశివ విగ్రహాన్ని ఆయన ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సదాశివ మరాఠీ, తెలుగు, ఇంగ్లీష్, ఉర్దూ, హిందీ, పార్సీ వంటి బహుభాషలను అనర్గళంగా మాట్లాడగలిగిన మహామేధావి. కొమ్రం భీం యొక్క జల్ జంగల్ జమీన్ నినాదాలతో పోరాట చరిత్రను ప్రజలకు పరిచయం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. గుర్రం జాషువా వంటి రచించిన గబ్బిలం రచనను ఉర్దూలోకి తర్జుమా చేసిన ఘనత కూడా సదాశివదే. 2050 నాటికి ప్రపంచంలో యంత్రాలు మానవులను స్వాధీనం చేసుకుంటాయి. అమెరికా వంటి దేశాల్లో ఇప్పటికే రైతుల స్థానంలో యంత్రాలు వ్యవసాయం చేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో యువత సదాశివ వలె నిరంతర అధ్యయనంతో జ్ఞానాన్ని సంపాదించాలి. గ్రామాలను వదిలి పట్టణాలకు వలస వెళ్లడం ద్వారా జ్ఞాన సముపార్జన సాధ్యమవుతుంది అని పేర్కొన్నారు. సదాశివ బహుజన వర్గానికి చెందిన వ్యక్తి కాకపోతే ఆయన మరింత గొప్ప గుర్తింపు లభించేదని ఆయన అభిప్రాయపడ్డారు. కరెంటు, ఇంటర్నెట్ లేని కాలంలోనే సదాశివ వంటి మేధావిని తీర్చిదిద్దిన ఉపాధ్యాయులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆ రోజుల్లో ఒక గడియారం మాత్రమే ఆధారంగా దొరికింది. ఇప్పటికీ ఈ గ్రామంలో రోడ్లు, మౌలిక సదుపాయాలు లేవు. ఈ ప్రాంత సమస్యలను నా దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సామల సదాశివ భారత ముద్దుబిడ్డ, బహుభాషా కోవిదుడని, ఆయన జీవితం యువతకు ఆదర్శమని డాక్టర్ ప్రవీణ్ కుమార్ పునరుద్ఘాటించారు. ఈ కార్యక్రమంలో విగ్రహదాత ధోని శ్రీశైల కుటుంబ సభ్యులు నిరంజన్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
దున్ని చేసి చివరికి ఆ భర్త పెట్టుకునే గడియారం దొరికింది. ఆ గడియారమే మాకు ఆధారం. అది నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. నేను చూసిన మొదటి మర్డర్ ఏఎస్పీగా. మర్డర్లో బాడీ దొరకలే. ఇక చూడుర్రి కథ ఎట్లుంటుంది. సో అట్లా ఈ భీమిని మండలంతో తిరుపతిలో ఒక యంగ్ ఎస్ఐ ఉండే, ఇప్పుడు ఆయన డిఎస్పీ అయ్యిండు. ఆయన నేను ఇద్దరం కలిసి ఏం తిరిగినాం, ఏం తిరిగినాం. అప్పుడు ఈ గ్రామాలన్నింటికి కూడా రావడం జరిగింది. మళ్ళీ ఎలక్షన్ల సందర్భంగా మిత్రుడు రాంప్రసాద్ గారు చిన్న తిమ్మాపూరు, పెద్ద తిమ్మాపూరు, తంగళ్ళపల్లి, చిన్నగుడిపేట ఉంటుంది. చిన్నగుడిపేట అనే గ్రామం ఉంటుంది. ఈ గ్రామం మరి మంచిర్యాల జిల్లాలో ఉంది. ఓట్లు మాత్రం సిర్పూరు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఎవరు నా గర్కా నా ఘాట్కా ఎవరు వాళ్ళు పట్టించుకుంటలేరు, వీళ్ళు పట్టించుకుంటలేరు. ఈ గ్రామం చాలా దయనీయమైన పరిస్థితిలో ఉంది అని చెప్పేసి ఆనాడు చెప్తే ఇదే చౌరస్తాల మీటింగ్ పెట్టి ఊరంతా తిరిగి అక్కడ పోయి ఇక్కడ పోయి ఇక్కడ నుంచి మళ్ళా వడాల పోయే తోవల మళ్ళీ బెల్లం పోయినాం. ఎందుకంటే ఇటు నుంచి దాయగాం పోవడానికి సాయం సరిపోలేదు. సో ఆనాడు ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది. రోడ్లు అంతే దయనీయంగా ఉన్నాయి. కానీ నాకు అంజి వాళ్ళు వచ్చి కాగజ్ నగర్లో మా ఇంటికి వచ్చి, సార్ సామల సదాశివ గారి విగ్రహావిష్కరణ చేయాలంటే నేను మీకు ఓపెన్గా చెప్తున్నా మిత్రులారా, దీంట్లో దాపరికాలంలో అసలు ఆయన ఎవరని నేను అడిగిన. ఇంతకుముందు వారి పుత్రులు, వాళ్ళ నడిపి కొడుకు ఒక మాట చెప్పాడు. అంతకన్నా ముందు శ్రీశ్రీ గారు ఒక మాట అన్నారు, అది కూడా చెప్పాలి. ఇతిహాసపు చీకటి కోణం పడి అట్టడుగున పడి కనిపించని కథల్ని కావాలి ఇప్పుడు, దాచేస్తే దాగని సత్యం అని చెప్తాడు. ఇది వాస్తవం. మనకు తెలియని మన చరిత్ర కావాలని కుట్రపూరితంగా అదిమిపేయబడ్డది. ఈ అసత్యాల పొరల కింద, అవమానాల పొరల కింద వందలాది ఫీట్ల భూమిలో వీటన్నిటిని కూడా పూడ్చిపెట్టిండ్రు మనకు తెలియకుండా. తెలంగాణలో అంటే లేట్గా నిద్రలేస్తారు, తెలంగాణలో అంటే రోజు తాళ్ళలో పోయి కళ్ళు తాగుతారనో, తెలంగాణలో అంటే చదువు రాని ఎడ్డోళ్ళనో, తెలంగాణలోకి వ్యవసాయమే తెలియదనో, తెలంగాణకు చదువు రాదనే భావనతోనో, తెలంగాణలో అంటే బానిసలు, తెలంగాణలో అంటే రైతు కూలీలు, తెలంగాణలో అంటే ఏమంటారు బొగ్గుబాయి, బొంబాయి, దుబాయ్, ఈ మూడే తెలుసు తెలంగాణలో కన్నా భావన నాటి ఆంధ్ర పెత్తందారీ పాలకులు మన మీద రుద్దిండ్రు. అందుకొరకే ఇలాంటి చిన్న గుడిపేటలో కూడా కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత పుట్టిండన్న విషయం చిన్న గుడిపేట బిడ్డలకు కూడా తెలియదు. టు బి వెరీ హానెస్ట్, ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు చెప్పేదాకా తెలిసిన ఆయన రూపం ఏందో ఎవరికి తెలియదు. నేను అందుకొరకే వారి నడిపి కుమారుని నేను ఒక ప్రశ్న అడిగిన. సరే, వారు గొప్ప భాషా కోవిదులు అదంతా సరే, కానీ వారి దినచర్య చెప్పమని అడిగిన. నేను ఎందుకు వారి దినచర్య చెప్పమని అడిగిన అంటే, నేను కట్ చేసి సీన్ అంతా కూడా ఇప్పుడు సమకాలీన సమాజంలోకి వస్తా. సమకాలీన సమాజంలో మీ అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి. మీరు సర్వజ్ఞం అని కొట్టకముందే గూగుల్ కీబోర్డ్లో సర్వజ్ఞ అని వస్తుంది. సర్వనాశనం అని కొట్టకముందే సా అని కొట్టగానే సర్వ అనే పదం వస్తుంది. నా అని దీర్ఘమీయంగానే నాశనం అని వస్తుంది. దాన్ని మీరు బటన్ నొక్కే వరకే నాశనం అని కీబోర్డ్లో కొట్టేస్తుంది. అది అర్థమైంది నేను చెప్పేది అంత యూత్కి అందరికి అర్థమవుతున్నది కదా. తెలుగు కీబోర్డ్ అంటే ఈ కీబోర్డులు, ఈ కంప్యూటర్లు, ఈ ఇంటర్నెట్లు, ఈ copy cut copy paste, copy cut paste, ఈ టెక్నాలజీ రాని రోజుల్లో, కరెంటే రావడం గగనమైన రోజుల్లో ఇంత మారుమూల ప్రాంతంలో పుట్టి ఇక్కడే చదువుకొని తండ్రి దగ్గర శిష్యరికమే చేయకుండా చదువు చెప్పిన మాస్టర్లన్నీ అతని లోపల ఒక జిజ్ఞాసను, ఎట్లయితే ఊర్లల్లో మంట పెట్టి చలి కాసుకుంటామో ఒక నిప్పురవ్వ అనేది ఊరినంత దహించి వేస్తుందో, ఆ విధంగా తన మెదడులో ఒక అగ్గిరవ్వ మరి సృష్టించిన ఆ ఉపాధ్యాయులకు నిజంగా పాదాభివందనాలు చెప్పాలి. నిజంగా ఉపాధ్యాయులు లేకపోతే విద్యార్థి లేడు, ఉపాధ్యాయులు లేకపోతే విద్యార్థి మేధావి కాలేడు, తల్లిదండ్రులే అన్ని పనులు చేయలేరు. ఉపాధ్యాయుడు విద్యార్థిని ఒక కొత్త ప్రపంచానికి పరిచయం చేస్తారు. వారి తండ్రి గారు స్వయానా ఉపాధ్యాయులైనందువల్ల చుట్టుపక్కల ఉండే ఉపాధ్యాయులందరూ కూడా బిడ్డ నువ్వు ఇట్లా కాదు, నువ్వు మరాఠీ నేర్చుకో, బిడ్డ నువ్వు ఇట్లా కాదు ఇంగ్లీష్ నేర్చుకో, బిడ్డ నువ్వు ఇట్లా కాదు పర్షియా నేర్చుకో, పర్షియన్ భాష నేర్చుకో. ఇవాళ ఇజ్రాయెల్కు ఇరాన్కు మధ్యలో యుద్ధం జరుగుతున్నది. ఇరాన్ యొక్క మాతృభాష పర్షియన్ భాష. ఎక్కడ చిన్న గుడిపేట, ఎక్కడ ఇరాన్ మాతృభాష అయిన పర్షియా భాష ఊహించగలమా? ఇప్పుడు ఇక్కడ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియంలో, తెలుగు మీడియంలో పాఠాలు చెప్తేనే సగం మంది విద్యార్థులకు సర్వస్వం విజ్ఞానం అని రాయలేని పరిస్థితి. సెల్ ఫోన్ల కీబోర్డు ఆటోఫిల్ ఉంటే తప్ప రాయలేని పరిస్థితి. అలా ఓపెన్గా మాట్లాడుకుందాం. ఇలా ఏమన్నది మన తెలంగాణ, మన ఇల్లు, మన కుటుంబం. కానీ అలాంటి రోజుల్లో ఒక చిన్న గుడిపేటలో పుట్టిన మామూలు టీచర్ల కుటుంబంలో పుట్టిన ఒక బాలుడు మరాఠీ, తెలుగు, ఆంగ్లము అంటే ఇంగ్లీషు, హిందీ, పర్షియన్, ఉర్దూ. మీ దాంట్లో ఎవరైనా ఉర్దూ రాయగలరా? రాయలేరు. ఉర్దూ చదవగలరా? చదవలేము. హిందీ రాయగలరా? చాలా కష్టం. హిందీ రాస్తారేమో, చదవగలరా? చదవలేము. మాట్లాడగలమా? మాట్లాడలేము. కానీ ఈ ఇంటర్నెట్, ఈ టీవీ ఇవన్నీ లేని రోజుల్లోనే ఒక వ్యక్తి ఎంత గొప్పగా చదివి ఉండుంటే, రాత్రింబవళ్ళు శ్రమించుంటే, పుస్తకాల పురుగుగా బతికుండుంటే ఇన్ని నాలెడ్జ్ సంపాదించడమే కాదు, ఆ కవిత్వంలో ఉండే పుస్తకాలను, ఆ సంస్కృతిలో ఉండే పుస్తకాలను తెలుగులోకి తర్జుమా చేసి, తెలుగు వాటిని అక్కడికి తర్జుమా చేసి, గుర్రం జాషువా గబ్బిలం రాసిన గుర్రం జాషువా, వేయి పడగలు రాసిన విశ్వనాథ సత్యనారాయణ లాంటి ఆనాటి గొప్ప కవుల పుస్తకాలను ఉర్దూ ప్రపంచానికి పరిచయం చేయించి, హిందీ ప్రపంచానికి పరిచయం చేయించి ఎన్నో పుస్తకాలు రాసి, మరి ముఖ్యంగా కొమరం భీము జల్ జంగల్ జమీన్ అనే ఒక గొప్ప నినాదంతో ఆనాడు పాలకులకు వ్యతిరేకంగా పోరాడిన కొమరం భీము చరిత్రను తెలంగాణ తెలుగు ప్రజలకు మరి పరిచయం చేయించిన ఒక గొప్ప మహనీయుడి విగ్రహాన్ని ఈరోజు మీరు చిన్నగుడిపేటలో పెట్టిన మిత్రులారు, మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక సమయం తక్కువ ఉంది కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, విగ్రహం పెట్టంగానే పని అయిపోలే. ఇవాళ శ్రీశైలం గారు విగ్రహ దాతగా మారిన వాళ్ళ ముగ్గురు పిల్లలు ఇవాళ ఎంతో దూరం నుంచి, ఆదిలాబాద్ నుంచి, హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినా విగ్రహం పెట్టంగానే పని అయిపోదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, విగ్రహంలో దండలేసినంత మాత్రమే పని అయిపోదు. మనం ఆ విగ్రహాన్ని చూసి స్ఫూర్తి పొందాలి. అంటే సెల్ ఫోన్లు పక్కకు పెట్టాలి. పొద్దున్న లేయంగానే అరే ఏమైందిరా నా స్టేటస్లో, ఎవరెవరు ఏం స్టేటస్ పెట్టిండ్రు, దానికి ఎంతమంది చూసిండ్రు, నేను ఫేస్బుక్లో పోస్ట్ చేయగానే ఎంతమంది లైక్ చేసిండ్రు, ఎంతమంది కామెంట్లు పెట్టిండ్రు, నా యూట్యూబ్ వీడియోకు ఎన్ని లైక్లు వచ్చినాయి, ఎన్ని కామెంట్లు వచ్చినాయి, ఎవడెవడు ఏం కామెంట్లు పెట్టిండ్రు అని మాత్రమే చూడకుండా ఒక 2 గంటలు సెల్ ఫోన్లు పక్కకు పెట్టి సామల సదాశివ గారి యాది బుక్కును చదివితే, లేకపోతే ఇంకేదైనా గొప్ప బుక్కులు ఉంటే ఆ గొప్ప బుక్కులు చదివితేనే ఆ విగ్రహానికి సార్థకత ఉంటుంది. నేను మామూలు చెప్తలేను మిత్రులారా. ఇప్పుడు మనం ఏ యుగంలో బతుకుతున్నామయ్యా అంటే కృత్రిమ మేధ యుగంలో బతుకుతున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇప్పుడు ఇంకా సగం మందికి దీని గురించి తెలియదు. నేను మళ్ళీ చెప్తున్నా, 2050 సంవత్సరం నాటికి, మళ్ళీ రిపీట్ చేస్తున్నా జాగ్రత్త వినండి, 2050 సంవత్సరం నాటికి ఈ ప్రపంచంలో ఈ దేశంలో కోట్ల మర మనుషులు వస్తారు. అంటే మీరెవ్వరు కూలీలు చేయాల్సిన అవసరం లేదు, మీరెవ్వరు కార్లు నడపాల్సిన అవసరం లేదు. కార్లు వాటంతటికి అవే నడుస్తాయి, మీరు పోయి కూర్చోవాలి. మనుషుల స్థానంలో మర మనుషులు వస్తారు. మీ ఇంట్లో కూర్చొని మనసు మమత సీరియల్ చూడొచ్చు, డాక్టర్ బాబు చూడొచ్చు, అవి వంటలు వండుతూనే ఉంటాయి. మరి మనిషి ఏం చేయాలి? మనకి జీతం వస్తే బాబు నీకు నేను రెడీ పెడతాను నువ్వు కూర్చో అంటది. నేను పొలానికి పోవాలి, ఇత్తనాలు వేయాలంటే నేను చూసుకుంటే నువ్వు కూర్చో అంటది. ఇది నేనేదో సారు ప్రవీణ్ కుమార్ కాగజ్ నగర్ నుంచి కళ చెప్తున్నాడు, వాస్తవం మిత్రులారా, ఇది నిజం. మళ్ళీ చెప్తున్నా, ఇది నిజం. ఒకప్పుడు సామల సదాశివ గారు బతుకున్నప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లకు పిఏలు ఉండేటోళ్ళు. ఆ పిఏలకు ఈయన వచ్చి డిక్టేషన్ చేస్తాడు, గో చూడు ఇవాళ కలెక్టర్ గో ఉత్తరం రాయాలి, 1 2 3 4 5 గంట సేపు ఉత్తరం రాసిన తర్వాత, ఆ గంట సేపు ఉత్తరం రాసిన తర్వాత ఈయన ఎన్ని తప్పులు రాసిండో అని మళ్ళీ లెక్క పెట్టి మొత్తం కూడా కరెక్షన్ చేస్తాడు. కరెక్షన్ చేసి టైప్ మిషన్కి పోతాడు. టైప్ మిషన్కి పోయిన తర్వాత మొత్తం టైప్ చేస్తే ఓ లెటర్ వస్తే ఆ లెటర్ను వైట్ పేపర్ను తీసుకొని లిఫాఫాలో పెట్టి చేస్తారు. ఇప్పుడు దానికి 3-4 రోజులు పట్టేది. ఇప్పుడు ఎంత టైం పడుతుంది? ఒక్క సెకండ్ పడుతుంది. నేను కావాలంటే మీకు డెమాన్స్ట్రేషన్ చేసి చూపిస్తాను. ఒక్కటే సెకండ్, మా అంటే ఒక 30 సెకండ్ అంటే అర నిమిషంలోనే నేను చెప్పిన పనులన్నీ చేయొచ్చు. ఇప్పుడు సెల్ ఫోన్లలోనే ఉన్నది ఆ స్టోరీ అంతా, కంప్యూటర్లలో ఉన్నది. అలాంటి ప్రపంచంలో పెద్ద తిమ్మాపూరు, చిన్న తిమ్మాపూరు, తంగళ్ళపల్లి కానీ, లేకపోతే చిన్న గుడిపేట కానీ, వడాల కానీ, భీమిని కానీ, లేకపోతే జగ్గయ్యపేట కానీ, ఈ గ్రామాలు ఇంకా తెలంగాణలో ఉండే చాలా గ్రామాల ప్రాంతాల్లో ఉండే యువకులు ఏం చేయాలి?
అన్న విషయం మనం తెలుసుకోవాలి మిత్రులారా. ఎందుకంటే మనం అందరం కూడా చూస్తుంటేనే పిల్లలు పెద్దోళ్ళు అవుతారు, చూస్తుంటేనే యువకులు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, తండ్రులు అవుతారు, తల్లులు అవుతారు. కానీ వీళ్ళందరూ రేపొద్దున ఏం పని చేయాలనే దాని మీద మనం అర్థం చేసుకోవాలంటే సామల సదాశివ గారిలాగా నిరంతరం అధ్యయనం చేయాలని నేను చెప్తున్నా మిత్రులారా. లేకపోతే మనము ఇలా సెల్ ఫోన్లకు బానిసలైనాం, రేపు మర మనుషులకు బానిసలయ్యే ప్రమాదం ఉంటది. ఇలా అమెరికాలో ఏం జరుగుతున్నది? నేను నిజానికి పోయిన నెలనే రావాలి, మన అంజీ ఎప్పటి నుంచో చెప్తున్నాడు, కానీ అంజీ నేను అమెరికాకు పోయినా అంజీ అందుకొరకు నేను రాలేకపోయినా అని చెప్పిన. నేను అమెరికాలో ఉన్నప్పుడు నేను అమెరికాలో కొన్ని పొలాలకు పోయినా, రైతు కూలీ లేకడ రైతే లేడు, పొలంలో రైతే లేడు. మరి ఏమైనా ఎట్లా ఇత్తనాలు వేస్తున్నారు, ఎట్లా కోతలు కోస్తున్నారంటే ఒక ట్రాక్టర్ ఉంటుంది, ఓ 3 ట్రాక్టర్లు ఉంటాయి, అక్కడ ఇక్కడ మొత్తం కూడా మెషిన్లు ఉంటాయి. ఆ మెషిన్లే చేసుకుంటా పోతే వాడు కొంచెం అక్కడ కూర్చొని సెల్ ఫోన్లో కంట్రోల్ చేస్తుంటాడు. ఇంత స్టోరీ ఉన్నది. సో ఇవన్నీ కూడా మరి టెక్నాలజీ వస్తున్న క్రమంలో మనం అందరం కూడా ఈ టెక్నాలజీని అర్థం చేసుకొని మెషిన్లతో పోటీ పడాలంటే ముందు బాగా చదవాలి. చదవాలంటే పుట్టిన ఊరును వదలాలి, పట్టణ ప్రాంతాలకు పోవాలి, చదువు ఎక్కడ మంచిగా ఉంటుందో అక్కడ చదవాలి. సెల్ ఫోన్లో కూడా మంచి చదువు దొరికే అవకాశం ఉంటుంది. ఆ సెల్ ఫోన్లో ఉండే లెక్చర్స్ వినాలి, రాసుకోవాలి, 10 మందితో డిస్కస్ చేయాలి. ఇవన్నీ చేసినప్పుడే గ్రామాల నుంచి వచ్చిన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు లేకపోతే వ్యాపారాలు చేయొచ్చు, ప్రపంచంలో విపరీతమైన అవకాశాలు వస్తాయి. అందుకొరకే మిత్రులారా, సామల సదాశివ గారు తన జీవితాన్నంతా, తన విలువైన సమయాన్నంతా కూడా అధ్యయనం కోసం కేటాయించి ప్రపంచంలో ఉండే జ్ఞానాన్నంతా కూడా ఈ దేశానికి అందించిండు. తెలుగు రాష్ట్రాలకు మాత్రమే కాదు, ఈ దేశానికి అంతా అందించిండు. మరి ఇంతకుముందు మేడం ఇంకో మంచి మాట చెప్పారు. నిజంగా వారు బహుజన వర్గాల నుండి కాకుండా మిగతా వర్గాల నుంచి వచ్చిండే ఇవాళ దేశం చాలా గొప్పగా ఆయనను కీర్తించేది. కానీ అలా మాలాంటి వారికి కూడా తెలియని పరిస్థితి ఉందంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఈ చరిత్రను అదిమి పట్టిండ్రు, ఈ చరిత్రను పూడ్చివేసిండ్రు, ఈ చరిత్రను చెరిపే ఒక కుట్ర చేసిండ్రు. కానీ మరి ఈరోజు ఆ కుట్రను పటాపంచలు చేస్తూ మీరందరూ కూడా వచ్చి ఇంత గొప్ప విగ్రహం పెట్టిండ్రు మిత్రులారా. అందుకొరకే మీ అందరికి కూడా హృదయపూర్వక అభినందన.